శ్రీమాత్రే నమః. అందరికీ శుభోదయం అండి. అందరూ ఏం చేస్తున్నారు? ఇది ఈ ప్రశ్న నేను రోజు రొటీన్గా వేస్తూ ఉంటానంటే మరి ఏం చేస్తారు, ఏ పనుల్లో బిజీగా ఉన్నారు అని. వాళ్ళ నుంచి మళ్ళీ స్కూల్స్ హడావిడి, కాలేజీలు హడావిడి ఉంటుంది కదా. నిన్న సండే అయిపోయింది. అయితే నిన్న నేను చేసిన వీడియో చాలామందికి మేము ఇస్తూ ఉంటామండి, సహాయం చేస్తూ ఉంటాం, బట్టలు ఇస్తాం అలా అని చెప్పారు. సాధారణంగా అందరూ ఇస్తారండి, ఇవ్వకుండా ఎవరు ఉండరు. కొంతమంది మాత్రం అన్నీ దాచేసుకుంటారు, ఏమిటో పాత సామాన్లు కూడా ఎవరికి ఇవ్వరు, ఎవరికైనా అమ్ముకుంటారు ఆ రూపాయి వస్తుందని. కానీ మనం ఇచ్చే ఇంత పాత వస్తువు మనకు ఉపయోగపడింది, వాడిస్తే 100 రూపాయలు లోపిస్తాడేమో, వాళ్ళకి అది ఎంతో విలువగా అనిపించి మన పేరు చెప్పి వాడుకుంటారు. వాళ్ళ సంతోషం ముందు ఇది అనిపించదు కదా. అది నా దగ్గర పేపర్లు కూడా చాలామంది పేపర్లు వేయించుకోరు అనుకుంటాను, కబోర్డులో వేసుకుందుకు పేపర్లు కావాలని పట్టుకెళ్తూ ఉంటారు. ఆ మిగతా ఎన్ని ఉంటే అన్నీ ఎక్కువ అయిపోతాయి కదా, అవి అమ్మేస్తూ ఉంటాం. అలాగా ఏవో రకరకాల ఎవరి అభిప్రాయాలు వాళ్ళండి, మనం ఎవరిని ఏమీ చెప్పలేము. కానీ కొంచెం సహాయ బుద్ధి ఉండి మనకి అవసరం లేనివి ఇచ్చేస్తూ ఉంటే మంచిది. మన ఇల్లు ఖాళీ అవుతుంది, అన్నీ పేర్చు కూర్చోకుండా ఒకళ్ళకి సహాయం చేసిన వాళ్ళము అవుతాం. వాళ్ళకి మనకి అది లేకపోయినా పర్వాలేదు, వాళ్ళకి అది ఉంటే ఎంతో ఉపయోగం. ఆ ఉపయోగమే ఎప్పుడైనా మనకి ఏదైనా నిజంగా అవసరమైనప్పుడు భగవంతుడు మనకు కావలసిన ఉపయోగపడే పని, మనం సంతోషించే పని మనకి మేలు చేస్తారు. అంటే మనకేదో మేలు జరిగిపోతుందని సెల్ఫిష్గా ఇవ్వడం కాదు, నిస్వార్థంగానే చేయాలి ఏ పనైనా. కానీ అలా కూడా భగవంతుడు మనని ఒక కంట కనిపెడుతూ ఉంటాడు. అదండి విషయం. తర్వాత మా దొంగ పిల్లి గురించి కూడా అందరూ సలహాలు చెప్పారు. అందులో మన వాళ్ళు ఒకరు మీ నాన్నగారి గదిలో పెట్టేసేయండి డబ్బా అన్నారు. అది నాకు నచ్చింది. ఎందుకంటే ఆయన గదిలోకి వెళ్ళినా అయినా వెళ్ళడం తక్కువ, వెళ్ళినా కబోర్డ్స్ అవి చూడరు కదా, ఆ కబోర్డ్లో పెట్టేస్తే గొడవ ఉండదు, బాగుంది అది. అదే బెస్ట్ ఐడియా. ఆయన తినకూడదని కాదు, నాకు చేయకుండా మరి ఏమో అంతకీ చాలా తగ్గించేశాను. ఎప్పుడైనా ఏ పండుగ ఆయనకి సగ్గుబియ్యం పాయసం ఇష్టం, సేమియా సగ్గుబియ్యం వేసినవి, రవ్వ కేసరి ఇష్టం. మా పిల్లలు మళ్ళీ అంత ఇష్టంగా ఏమి తినరు. రవ్వ కేసరి చాలా బాగా చేస్తాను నేను. ఈయన తినరనే మానేశాను అవన్నీ. ఈయన పాపం తినేవారు. నా వంటలకి నేను చేసిన పెట్టిన వాటికి అసలు నా ఫస్ట్ ఇంకా మా పిల్లలైనా అలా ఇలా అంటూ ఉంటారు. కానీ ఎప్పుడైనా మా వారు పెద్ద ఫ్యాన్ ఆయన. అంటే ఎందుకు ఆయన ఫ్యాన్ అంటే, నేను చిన్నప్పటి నుంచి మా వారికి తెలుసు.
అలాంటిది అంటే పెళ్ళికి ముందు నుంచి కూడా తెలుసు, ఒక ఊరే ఒక చోటే. పెళ్ళి కూడా చిన్నతనంలోనే అయింది కదా. ఏమీ రాని పిల్ల ఇంత రుచిగా వండి పెడుతోంది అని ఆయనకు ఆశ్చర్యం అంట. అందుకని ఆయన చాలా ఇష్టంగా తింటారు. అసలు ఆయన కొంచెం ఫుడ్డీలేండి, అలా అని మళ్ళీ అన్నీ నచ్చవు ఆయనకి, అందరు చేసింది చాలా ఇష్టంగా తింటారు ఆయన. అసలు ఆయన షుగర్ వచ్చినప్పుడు కూడా నేను చాలా బాధపడ్డాను. ఎందుకంటే నాకు అంత స్వీట్లు పిచ్చి లేదు. అయ్యో నాకైనా వచ్చింది కాదే, ఈయనకు వచ్చింది అని ఎంతో బాధపడ్డా కూడా. ఇప్పుడు నాకు కూడా బార్డర్లో జాగ్రత్తగానే ఉండమంటున్నారు. కొంచెం ఏజ్ ఫ్యాక్ట్ కూడా కొంచెం వస్తుంది, ఏదైనా టెన్షన్స్ స్ట్రెస్ ఉన్నా వచ్చేస్తుంది. ఫుడ్ అనే కాదు మనం చెప్పలేము అన్నారు డాక్టర్ గారు. ఏదేమైనా జాగ్రత్తగా ఉంటే మంచిది కదండి. బీపీ అయితే నాకు ఎలాగా ఉంది, ఆయనకి బీపీ షుగర్ రెండూ ఉన్నాయి. ఆ వర్క్ ప్రొఫెషన్లో బీపీ సహజం, ఎందుకంటే ఆ కేసులు అవన్నీ చూడడం, వాటి గురించి అన్నీ మళ్ళీ రిఫర్ చేసుకోవడం కొంచెం టెన్షన్గా ఉంటుంది అంతాను. ఆయన హెల్త్ కోసమే చూస్తూ ఉంటాను నేను, ఎలా అయితే మంచిది ఏంటి అలా అని చెప్పి. బెల్లం వాడకం కూడా తగ్గించేసేయమన్నారు డాక్టర్ గారు. పంచదార బదులు బెల్లం అని పులుసుల్లోనూ వాటిలోనూ వేసేస్తున్నారు. వద్దు వద్దు, బెల్లం కూడా పంచదార ఎంత చేస్తుందో అంత పని చేస్తుంది అని. అందుకని ఎక్కువ పెరుగు పచ్చళ్ళు, మెంతి మజ్జిగ, మజ్జిగ పులుసు వాటికి వెళ్తూ ఉంటాను తగ్గించి. అది వీళ్ళు పిల్లలు ఎప్పుడైనా వస్తే వాళ్ళకు ఉల్లిపాయ పులుసు అవి ఇష్టమని సాంబార్ అవి చేస్తూ ఉంటాను. మేము ముగ్గురమే అయితే ఇంకోలా ఉంటుంది వంట. ఇప్పుడు ఆయన అందరికీ కూడా అలా ఉంది కదా షుగరు, అందరూ కూడా బెల్లం వేసుకోవచ్చని బెల్లం కూడా తినేయకండి, అది మంచిది కాదని చెప్తున్నారు. అది ఇంకేంటండి సంగతులు. ఈరోజు నేనేం చెప్తున్నానంటే, జీవితంలో ప్రతిరోజు మనకి ఒక అనుభవమేనండి. మనకు అన్నీ తెలుసు అనుకుంటాం, కానీ కొన్ని విషయాల్లో ఏమీ తెలియనట్టే ఉంటాం. ఎందుకంటే ఎవరో ఒకరు మనకు పొద్దున్న లేచినప్పటి నుంచి ఎవరో ఒకరు తగులుతారు. మన ఇంటికైనా ఎవరైనా రావచ్చు, ఆఖరికి ఒక గ్యాస్ వాడైనా అయి ఉండొచ్చు, ఎలక్ట్రికల్ బిల్లు వాళ్ళైనా అయి ఉండొచ్చు, ఎవరైనా అయి ఉండొచ్చు. ప్రతి చోట మనం ఏదో ఒక పాఠం నేర్చుకుంటామండి. మనిషి ఎప్పుడు నిరంతర విద్యార్థి. మనకు అన్నీ తెలుసు అలా అనుకుంటాం, అలా ఏం ఉండదు. మనకన్నా ఇంకా ఇప్పుడు పిల్లలు ఒక రకంగా తెలివిగా ఆలోచిస్తున్నారు, మనకంత తెలివితేటలు లేవు. మన ఆలోచన ఒక రకంగానే సాగుతుంది. కానీ పిల్లలు కూడా వాళ్ళకి అన్నీ తెలుసు అని అనుకుంటారు, కానీ వాళ్ళకి తెలిసింది తక్కువే.
తెలుసు అని అనుకుంటారు. కాకపోతే అంటే కొంచెం అవతల వాళ్ళని ఎస్టిమేట్ వేయడంలో అది కొంచెం వాళ్ళు వేసేస్తున్నారు గమ్ముని ఫాస్ట్గా. మనం ఇంకా కొంచెం వెనకబడి అమాయకంగా ఆలోచిస్తున్నాం, ఆ విషయంగా చెప్తున్నాను అది. అందుకని ఎవరైనా మన పలకరిస్తే పలకరించడం, నవ్వితే నవ్వడం, తగు మాత్రంలో మన పరిధిలో మనం ఉంటేనే మనం మంచిదండి. నాకు ఒకప్పుడు చాలా మనుషులు పిచ్చి ఉండేది, మా ఇంట్లో తక్కువ కాబట్టి. రాను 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 నేను పెద్ద అయ్యే కొద్దీ నా సర్కిల్ అంతటినీ నేను తగ్గించేసుకుంటున్నానండి. ఇల్లు మా నాన్నగారికి చేసి పెట్టడం, ఈయన నేను, పిల్లలు వస్తే వాళ్ళతో అంతే. నా అంతటి నాకు ఎవరైనా ఫోన్ చేస్తే మాట్లాడడం, లేదు ఫోన్స్ కూడా తగ్గించేసుకున్నాను. ఇంకా కూడా అన్నీ తగ్గించుకుని మౌనిలా అయిపోవాలని నా ఉద్దేశం. ఎందుకంటారా, ఈ బంధాలు బాధ్యతలు అన్నవన్నీ అవసరార్థం. ఇంట్లో వాళ్ళైనా సరే మనకు అవసరం, అదంతా ఒక ఇది అంతే, అది ఒక చైన్, దాని గురించి నేను చెప్పలేను. కానీ అందరూ ఇలా ఉండాలని ఏం లేదు. కొంతమందికి సరదా లైఫ్ ఉంటుంది, వాళ్ళు ఎంజాయ్ చేయొచ్చు. సర్కిల్లో కూడా, వాళ్ళ సర్కిల్లో కూడా మంచిగా ఫ్రెండ్స్ వాళ్ళు నిస్వార్థంగా ఉండి వాళ్ళు ఉండొచ్చు, అలాంటి వాళ్ళు ఎంజాయ్ చేయొచ్చు. రిలేటివ్స్ బాగా మంచిగా ఉండొచ్చు, అలాంటి వాళ్ళు ఎంజాయ్ చేయొచ్చు. అంటే నాకు ఎవరు లేరా అని కాదు, ఉన్నారు. మా పిన్ని, మా మేనమామ వైఫ్లు వాళ్ళంతా మంచిగా ఉంటారు. కానీ వాళ్ళు ఇక్కడ ఉండరు కదా, దూరంగా ఉంటారు. ఎప్పుడైనా ఫోన్ చేస్తూ ఉంటారు, లేదా ఎప్పుడైనా కనిపిస్తారు. నేను వెళ్ళడం తక్కువ, వాళ్ళే వస్తారు. ఏదైనా ఇది మీద మా నాన్నగారు ఇది వచ్చాక నేను ఎక్కడికి వెళ్ళట్లేదు కదా అది. కానీ రాను రాను అన్ని పుస్తకాలు చదివిన మీదట అన్నీ మనకున్న సర్కిల్ని తగ్గించేసుకుంటూ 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 వస్తే మంచిది అనిపిస్తుంది. అంతెందుకు, మా ఇంటి ఎదురుగుండా చుట్టుపక్కల ఉన్నవాళ్ళు, వాళ్ళు మా అత్తయ్య గారు ఉంటారన్నాను కదా, ఆవిడ వాళ్ళు ఎక్కువ ఉండరు ఇక్కడ. 6 నెలలకు సంవత్సరానికి ఇక్కడ ఉంటే 6 నెలల పిల్లల దగ్గరికి వెళ్ళిపోతారు. వాళ్ళ ఇంట్లో అద్దెకుంటారు. ఆవిడ వాళ్ళందరూ విజయ్ గారు కనపడడం లేదు మీరు ఇలా అంటూ ఉంటారు. కనపడి ఏం మాటలు ఉంటాయి, అయినా నా పని నాకు ఉంటుంది. అక్కర్లేని మాటలు మాట్లాడితే ఒక 2 నిమిషాలు ఎవరితోనైనా మాట్లాడారనుకోండి, ఏవో అక్కర్లేని మాటలు వస్తాయి ఇంకోళ్ళ గురించి ఇంకోళ్ళ గురించి. అన్నిటికీ చిరునవ్వే సమాధానంగా పెట్టుకుంటే మంచిది. కొంతమంది అనుకుంటారు నేను ఇంట్లో కూర్చుని ఏదో హాయిగా రెస్ట్ తీసేసుకుంటాను అనుకుంటారు. ఎందుకంటే అలాంటి మాట కూడా నేను విన్నాను.
నాకు రెస్ట్ ఏమి ఉండదండి, తీసుకోవాలంటే తీసుకోవచ్చు. పొద్దున్నుంచి వరుసగా 11:30 దాకా నాకు పని ఉంటుంది. లేచినప్పటి నుంచి 11:30 ఒక్క నిమిషంలో నిద్రపోదామా అన్నట్టు ఒక్క ఇది వస్తుంది, ఒక చిన్న నాప్ తీద్దామా అన్నట్టు. కానీ మా నాన్నగారు కరెక్ట్గా 12ంటికి అన్నం పెట్టాలి. ముందు రోజు 7ంటికి తిన్న మనిషి పొద్దున్న లేచి 2 కాఫీలు తాగుతారనుకోండి, ఏం తాగినా ఆకలేస్తుంది కదా. అందుకని నేను 11:30 అయ్యేటప్పటికి వంట పూర్తి చేసేస్తాను. 12ంటికి ఆయనకు పెట్టడానికి, ఆయన మెల్లిగా తిని అనేటప్పుడు 12:30 అవుతుంది. 12:30 అయ్యాక 1 గంటకు మా వారు వస్తారని ఇంక కూర్చుంటాను. అలా ఆయన వచ్చి ఒక్కోసారి తీరా కంచంలో అన్నీ అన్నం పెట్టేసుకుని ఇద్దరం తిందామని కూర్చుంటే ఎవరో వస్తారు, కూర్చోండి అనరు. ఇంకా నేను వడ్డిస్తూ ఉండగా ఉండు నేను వస్తానంటారు. అది అరగంట పట్టేస్తుంది. అన్నం కంచం ఎదురుండా పెట్టుకుని అలా అన్నాన్ని నిర్లక్ష్యం చేయకూడదని నేను తినేస్తాను. ఆయన వచ్చాక ఆయన తిని పూర్తయ్యేటప్పుడు 2 అవుతుంది. ఒక్కోసారి ఒకేసారి తినడం అయిపోతుంది అనుకోండి. ఎక్కువగా ఇలాగే జరుగుతుంది, ఎవరో రావడం ఆ టైంకి ఆయన కంచం మూత పెట్టడం అని. ఎందుకంటే అన్నం కోసం మనం ఎదురు చూడాలి తప్ప మన కోసం అన్నం ఎప్పుడూ ఎదురు చూడకూడదు. ఆ అన్నపూర్ణేశ్వరి, అన్నం అంటే అన్నం కాదు, అన్నం అందుకే పరబ్రహ్మ స్వరూపం అంటారు. అయితే తర్వాత మళ్ళీ ఇవన్నీ సర్దుకునేటప్పటికి 2:30 3ంటికి మళ్ళీ మా వాళ్ళకి కాఫీలు ఇచ్చేయడం అలవాటు. 4ంటికి మా వారు బ్యాంక్కి వెళ్తారు. మా నాన్నగారు కూడా ఈ 12:30 తినేసి 3ంటికి లేచిపోతారు. 3:30 నిన్న పావు తక్కువ, నిన్న లేటుగా పడుకున్నాను నేను, లేటుగా భోజనాలు అయ్యాయి, 3:40 అయింది. సరే మా వారు ఎదురుగుండా మా నాన్నగారి కోసం వీరబాబు వస్తే టీ తెప్పించేశారు ఫ్లాస్క్లో, వాళ్ళు తాగేశారట. నేను లేస్తే కంగారుగా అయ్యో టైం ఎంత అయిందో అని లేస్తే నువ్వు కూడా తాగు తెప్పించి అన్నారు. మా నాన్నగారు ఇళ్ళలో ఒంట్లో బాగాలేదా, ఎందుకు లేవలేదు అంటున్నారు. ఏమీ లేదు, ఊరికే పడుకున్నాను, నాకు తిక్కలో నిద్ర తిక్కలో ఆయన ఆపేక్షగా నా కోసం వేసిన ప్రశ్న అయినా ఒకసారి చిరాకు అనిపించింది. ఒక 10 నిమిషాలు ఎక్కువ నిద్ర పట్టకూడదా, కాసేపు పడుకోకూడదా, 3 అంటే 3ంటికే కాఫీ ఇచ్చేయాలా అలా అని. ఆయన ఉద్దేశం కాఫీ కోసం కాదు, రోజు ఇచ్చే మనిషి ఏమైంది అని. కానీ నాకు ఎందుకో ఆ టైంకి విసుగ్గా అనిపించింది. ఆ మాటని ఇంకా వివరంగా చెప్పాలని అనిపించడం లేదు. ఎందుకో రాను రాను మౌనాన్ని ఎక్కువ ఆశ్రయిస్తే మంచిది, పిల్లలైనా సరే ఎవరైనా సరే. మనకేదో ఒక వీలో మనకేది కావాలో అలా చేసుకోవడం.
ఓపికని ఒంట్లో ఇమ్మని సదా భగవంతుడిని ప్రార్థించడం. ఇంకా ఏవో ఆస్తులు ఐశ్వర్యాలు ఏవో అవన్నీ కాదు, మనం ఉన్ననాళ్ళు మన ఒంట్లో ఓపికని ఇమ్మని అందరూ ప్రార్థించండి. అదే ప్రధానమైనది. దాని విలువ ఇప్పుడు తెలీదు. ఒక్కొక్క ఆఫ్టర్ 50 దాని వాల్యూ ఎక్కువ తెలుస్తుంది. అన్నిటికన్నా ప్రధానమైనది మన ఒంట్లో ఓపిక అన్నది. అందుకని ఆ ఓపిక కోసం ప్రార్థించండి దేవుణ్ణి. నేను కూడా అదే వేలో నడుస్తున్నాను, దేవుణ్ణి అలా ప్రార్థిస్తున్నాను, నా పనులు నేను చేసుకుంటున్నాను. ఇదివరకు ఇంకా 1-4 సార్లు పిల్లలకైనా ఎవరైనా ఫోన్లు ఏంటి ఏవైనా ఎక్కువ ఉండి బాధపడతాను తల్లిగా వాళ్ళకి ఏదైనా ఒంట్లో. మనం చిన్నబ్బాయి నొప్పితో గిలగిలాడిపోతుంటే ఎప్పుడూ చూడలేదన్నాను కదా అంత నొప్పి. అసలు అయితే నా బాధ వర్ణన అనేది ఎంత బాధ అనిపించేసిందో బాబాయ్, ఏంటి ఇంత బాధపడిపోతున్నాడు వీడు అని. పైగా అందులో వాడు ఆఖరి వాడు అసలు కొంచెం సున్నిత మనస్కుడు అని చెప్పాడుగా, అసలు మనిషి సున్నితంగా ఉంటాడు చూడడానికి అని తెలిసిపోతాడు. వాడు మనసు సున్నితమే. ఇంత ఎప్పుడూ చూడలేదు వాడు పుట్టేకంతలా అని అనుకున్నాను. అదే ఆ రాయి ఒక చోట ఉంటే అంత నొప్పి రాదు, అది పడిపోవడానికి కదులుతోంది, అందుకనే అంత నొప్పి, ఆ మూమెంట్ నొప్పి వచ్చేస్తుంది అని చెప్పారు డాక్టర్ గారు. అది సంగతి. ఇంతకీ అదే ఆ బాధపడ్డా ఆ టైంలో బాధ అంతే. తర్వాత ఇంకా వాళ్ళని వాళ్ళని వదిలేయాలి. వాళ్ళు వాళ్ళ భార్యలు, వాళ్ళ ఉద్యోగాలు, వాళ్ళ ఇవిలో వాళ్ళు ఉంటారు. వాళ్ళని అస్తమానం మనం పట్టుకుని డిస్టర్బ్ చేయకూడదు. అలాగే మన ఎవరైనా డిస్టర్బ్ చేస్తుంటే ఆ అవకాశం ఇవ్వకూడదు. ఇప్పుడు నాకు తోచదు, మా వారు బిజీగా ఉంటారు వాటిలో. అప్పుడు నాకు తోచకపోతే నేనే ఎలాగోలా కాలక్షేపం చేసుకుంటున్నాను కదా. నేను పుస్తకాలు చదివో ఏదో నాకు చూసుకుంటున్నాను కదా. అలా ఎప్పుడూ ఉండడమే ఒకలా అలవాటు అయిపోయిన తర్వాత. కొంతమంది చక్కగా అన్ని చోట్లకి తిరుగుతారు, అది వాళ్ళ వీలు వాళ్ళ ఇది. ప్రతిదాన్ని పట్ల ఇదివరకు ఏంటి ఇది అని నాకు ఉండేది, కానీ ఇప్పుడు ఇది మన భగవంతుడు మనకు అప్పగించిన బాధ్యత, దీన్ని సక్రమంగా మన బాధ్యతని మనం సక్రమంగా నిర్వహించేద్దాము, అదే తప్ప వేరే ఆలోచన ఉండడం లేదండి. ఇవాళ ఎందుకో ఇలా నా ఆలోచన పద్ధతి అన్నీ మీతో పంచుకోవాలనిపించింది. అది సంగతి. మిమ్మల్ని బోర్ కొట్టించేసానా? మీరందరూ కూడా ఎక్కువ ఆరోగ్యానికి ప్రిఫరెన్స్ ఇచ్చి మీకు మీరు మిమ్మల్ని మీరే గౌరవించుకుంటూ, మిమ్మల్ని మీరే ముద్దు చేసుకుంటూ, మిమ్మల్ని మీరే మోటివేట్ చేసుకుంటూ మీ హెల్త్ని మీరే కాపాడుకోండి. ఎవరు వచ్చి ఏది చేయరు. చిన్నప్పుడు రేడియోలో బాగా చిన్నప్పుడు ఎప్పుడూ ఒక పాట వచ్చేది, ఎవరో వస్తారని ఏదో చేస్తారని ఎదురు చూసి మోసపోకుమా అని.
100% కరెక్ట్ ఏ విషయంలో అయినా ఎవరికైనా. అది సంగతి. మీరందరూ కూడా అలాగే ఉండండి. మీ సర్కిల్లో అంతా మంచిగా బాగుంటే మంచిగానే ఉండండి. లేదు అక్కర్లేకుండా ఉంటే అన్నీ కట్ చేసేసుకుని మీకు మీరుగా ఉండండి. మీ ప్రపంచమే బోల్డ్ పెద్దది, మీరే చేసుకోండి. మీ మనసును విశాలంగా చేసుకుని మీ ప్రపంచాన్ని అందులోనే మీరు హాయిగా ఉండండి. అది ఏదైనా పెంచుకుని కొద్దీ అది విసుగుదలను కలిగించేదే తప్ప హాయిగా కాసేపు అనిపిస్తుంది తప్ప ఎప్పటికీ అనిపించదు. అది నేను చెప్పింది అర్థం చేసుకుని అందరూ అలా ఉండండి. ఉంటాను మరి. మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేస్తే అక్కడ మాట్లాడేసుకుందామా మరి. ఉంటాను. మీ స్నేహితురాలు విజయ పన్నాల.